ఇంటి వద్ద ఒంటరిగా ఉన్న మైనర్ బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఇంటి వద్ద ఒంటరిగా ఉన్న మైనర్ బాలికపై ఓ యువకుడు లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కు చెందిన బాలిక 4 సంవత్సరాలు మంగళవారం సాయంత్రం 4 గంటల సమయంలో ఒంటరిగా ఇంటి వద్ద ఆడుకుంటుంది. అదే సమయంలో బాలిక ఇంటి పక్కనే నివసించే యువకుడు 25 సంవత్సరాల యువకుడు బాలికతో అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో భయాందోళనకు గురైన బాలిక గట్టిగా కేకలు వేయడంతో యువకుడు అక్కడి నుండి పారిపోయాడు. వెంటనే బాలిక తల్లిదండ్రులు జరిగిన ఘటనపై జవహర్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోక్సో చట్టం ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.